మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ మీద కనిపించే ఫోన్ నెంబర్కి వాట్సాప్ లేదా ఫోన్ చేసి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న కర్కాటక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి గ్రహాల గోచార రీత్యా వచ్చే జూన్ నెలలో ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక జూన్ నెలలో మనం పరిశీలించినట్లయితే తృతీయంలో కేతు సంచారం జరుగుతుంది, అష్టమ శని ఉంది, భాగ్యంలో రాహు ఉన్నాడు, దశమంలో కుజుడు ఉన్నాడు, అలాగే లాభంలో గురు బుధ రవి శుక్రులు ఉన్నారు. అయితే 15వ తారీఖు తర్వాత బుధ రవి శుక్రులు ముగ్గురు కూడా వ్యయంలోకి వస్తున్నారు. మొత్తం మీద కర్కాటక రాశి వారికి లాభస్థాన గురు సంచారం అద్భుతంగా యోగిస్తుంది. అందరూ చెప్పారనమాట కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగుంటుంది అని. అయితే ఏంటంటే అష్టమ శని ఉంది. అష్టమ శని ఉండడం వలన ఎవరికైతే శని దశలు శని అంతర్దశలు ఉంటాయో వాళ్ళకి మాత్రం ఈ రాశి ఫలాల్లో ఎంత బాగుందని చెప్పినప్పటికీ కూడా ఎటువంటి పాజిటివ్ అనేది ఉండదన్నమాట. అలాగే శని వక్రిస్తే పర్లేదు, జాతకంలో వక్రించిన వాళ్ళకి ఇబ్బందులు. అలాగే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు కానీ, గురువులో శని కానీ, శుక్రులో శని కానీ, ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకు కూడా ఈ రాశి ఫలాల్లో ఎంత బాగుందని చెప్పినా, గురుబలం ఎంత వచ్చిందని చెప్పినప్పటికీ కూడా పెద్ద ఉపయోగం అనేది ఉండే అవకాశం తక్కువగా ఉంటుందన్నమాట. ఇక ఏంటంటే భాగ్యంలో రాహు ఉన్నప్పుడు ఏంటంటే అందని దానికోసం ఎక్కువగా ఏలాడే అవకాశం ఉంటుందన్నమాట. ఎలా ఉంటుందంటే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాడికి కూడా ఏదైనా పెద్దది జాక్పాట్ జరిగితే బాగుండు, మనం ఇంకా ఏమీ చేయకుండా ఇంకా ఆ చెట్టుకి పళ్ళు కోసుకుంటూ తినేయచ్చు దాంతో అని ఆలోచించడం చాలా వరకు మానేయడం మంచిదన్నమాట. ఎందుకంటే పాత రోజులు కాదు, ఇవాళ ఏంటంటే డైలీ సంపాదన ఎంతో కొంత లేకపోతే మీకు 10 లక్షలు ఉండి ఎంత ఆస్తి అన్నా ఉండండి, డైలీ వచ్చే సంపాదన లేకపోతే చాలా వరకు కూడా ఎవరి లైఫ్ అయినా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. మీ దగ్గర డబ్బు ఉంటే అది వడ్డీకి ఇచ్చిన సరాలను వడ్డీ పడితే తప్ప ఆ నెల గడిచే అవకాశం ఉండదు. ఎన్ని లక్షలు ఉన్నా సరే కూర్చుని తింటే వెంటనే కరిగిపోయే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ భాగ్యస్థానంలో రాహు ప్రభావం వలన కొంతవరకు కూడా ఏదో రకంగా సుఖంగా బతకాలి, ఏదో ఒకటి పెద్ద పని చేయాలి అనుకుని ఉన్న డబ్బులన్నీ కూడా పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కర్కాటక రాశి వారు గురువు బాగున్నాడు కదా అని షేర్ మార్కెట్ కానీ గ్యాంబ్లింగ్ కానీ ఇలాంటి వాటి జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఎందుకంటే ఖచ్చితంగా అవి కొంచెం బాగా కనిపించి అంటే ఏంటంటే పెద్ద అమౌంట్ చిన్న అమౌంట్లో మనకు చాలా పాజిటివ్నెస్ ఇచ్చి పెద్ద అమౌంట్లకి వెళ్ళినప్పుడు ఒకసారి దెబ్బేసేసి మనం కోలుకొని దెబ్బలనే పడే అవకాశం ఉంటుంది. కాబట్టి గురువు అనుకూలంగా ఉన్నాడు అంటే మిగతా గ్రహాలు బుధుడు రవి శుక్రుడు కూడా గురువుతో కలిసి లాభస్థానంలో ఉన్నారు. కాబట్టి మనం చేసుకునే వృత్తి వ్యాపారాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్రమంగా నడుస్తాయన్నమాట. మీకు మంచి పేరు వస్తుంది. దాని ద్వారా లాభం కలుగుతుంది. మీరు చేసే వర్క్ ఎక్కడైతే గవర్నమెంట్ ఆఫీస్లో కానివ్వండి, ప్రైవేట్ ఆఫీస్లో కానివ్వండి, వ్యాపార స్థలాల్లో కానివ్వండి, చిన్న చిన్న వాళ్ళ నుంచి పెద్ద పెద్ద వాళ్ళ వరకు కూడా మీకన్నా బాగా ఎవరూ చేయలేరనే అప్రిషియేషన్ అనేది దక్కిద్ది. అలవాట్లు తగ్గించుకోండి. కొంతవరకు అన్ని విషయాల మీద కూడా శ్రద్ధ పెట్టి ముందుకు వెళితే అన్నీ సాధించే అవకాశం ఉంటుంది. గురుబలం ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా ఏంటంటే జ్ఞానంతో అంటే ఏంటంటే ఏది తప్పు ఏది తప్పు కాదనేది బాగా తెలుస్తుంది అనమాట. దానివలన వీళ్ళు మంచి స్థాయికి వెళ్ళడానికి, గుర్తింపు తెచ్చుకోవడానికి అంటే ఏంటంటే డబ్బు ఒకటే కాకుండా వాళ్ళకి మంచి ఇమేజ్ కూడా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ బుధుడు, రవి, శుక్రుడు కూడా గురువుతో కలుగుతుండడం వలన 15వ తారీఖు లోపు చాలా వరకు కూడా పాజిటివ్నెస్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. అన్ని కార్యక్రమాల్లో కూడా ఆ పాజిటివ్నెస్ అనేది కనిపించే అవకాశం ఉంటుందన్నమాట. కొంతవరకు లాభస్థానంలో శుక్రుడు కలిసి రావట్లేదు కాబట్టి గురువుతో కలవడం వలన కొంత ఇంపాక్ట్ తగ్గినా మీరు ఏ అయితే కొంచెం ఇలాంటి చిల్లకొట్టుడు వ్యవహారాలు అంటారు కదా, అలాంటి వ్యవహారాలకి కొంతవరకు దూరంగా ఉండనట్లయితే అవి బాగా ఇరకాటంలో పడేసే అవకాశం ఉంటుందన్నమాట. మిగతా విషయాలన్నీ కూడా పర్లేదు, బాగానే అనుకూలంగా వెళ్తాయి. 15వ తారీఖు తర్వాత బుధరవ శుక్రులు 12వ స్థానంలోకి వచ్చిన తర్వాత ఇలాంటి వ్యవహారాల్లో కూడా పాజిటివ్నెస్ వస్తుంది, ఇబ్బంది ఏమీ లేకుండా ఉంటుంది. అయితే ఏంటంటే కొంత డార్క్ సైడ్ అనేది అంటే ఏంటంటే మనం ఎవరు చూడకుండా మేనేజ్ చేయాల్సిన పరిస్థితులు కొంచెం కష్టంగా, అంటే ఏంటంటే పర్సనల్ లైఫ్ అనేది డిఫికల్ట్గా మారే అవకాశం 15 తారీఖు తర్వాత కనపడుతుంది. కాబట్టి కొంతవరకు ఏవైతే మీకు మీరు ఎవరు తెలియకుండా మెయింటైన్ చేస్తున్నారో, ఎంత సీక్రెట్గా మెయింటైన్ చేయాలనుకుంటున్నారో ఇవన్నీ విషయాల్లో కూడా కొంతవరకు మీరు ఇబ్బంది పడడం, బయటికి రావడం, లేకపోతే వాటిల్లో నలగడం జరుగుతుందన్నమాట. దీనివల్ల అసలు మన కుటుంబం కానీ ఫైనాన్షియల్ పరిస్థితులు కానీ తలకిందలయ్యే అవకాశం ఉంటుంది. అందరికీ కాకపోయినా ఎవరికైతే మనం దశలు అంతర్దశలు కొంచెం బ్యాడ్గా ఉంటాయి అనుకుంటున్నామో వాళ్ళందరికీ కూడా ఈ కుటుంబానికి సంబంధించి కానివ్వండి, ఫైనాన్షియల్కి సంబంధించి కానీ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకు రావాల్సినవి కూడా కొంతవరకు సకాలంలో చేతికి అందని పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటుందన్నమాట. ఏదేమైనప్పటికీ కూడా అష్టమ శని ప్రభావం వెంటాడుతూనే ఉంటుంది. ఎప్పటికప్పుడు మనశ్శాంతి అనేది అన్నీ ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి అనేది లోపిస్తూ ఉంటుంది. కుటుంబంలో చికాకులు, పిల్లలతోనూ భార్యతోనూ, లేకపోతే తల్లిదండ్రులతోనూ, లేకపోతే ఆడవాళ్ళు అయితే భర్తతోనూ పిల్లలతోనూ ఏదో ఒక గొడవ, ఇంట్లో ప్రశాంతత అనేది తగ్గడం, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయన్నమాట. గురుబలం ఉంది కాబట్టి కొంతవరకు మీరు కూడా ఇక ఎవరిని ఏమనకుండా కొంచెం పాజిటివ్గా వెళ్ళిపోతే అంతా కూడా చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ధర్మబద్ధంగా చేసే కార్యక్రమాలన్నింటికి కూడా గురువు సపోర్ట్ ఉంటుందన్నమాట. అలా కాకుండా చేసే కార్యక్రమాలన్నింటిలో కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే ఈ కేతు తృతీయంలో ఉండడం వలన మనకి అన్నదమ్ములు, స్నేహితులు, లేకపోతే అక్క చెల్లెళ్ళు, ఇలా తోబుట్టువులు కావచ్చు, పెద్దనాన్న కొడుకులు, పెద్దమ్మ కొడుకులు, బాబాయ్ కొడుకులు, వీళ్ళందరితో కూడా రిలేషన్స్ అనేవి ఏదో కొంత డిఫికల్ట్గా అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి వాళ్ళని ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉండండి. వాళ్ళు ఏదో నూతిలో పడతారు, గోతిలో పడతారని మీరేమి చొక్కాలు చింపుకో అవసరం లేదు. ఎవరికైనా సరే సౌరం అయితేనే వివరం వస్తుంది, మీరు చెప్పినా అర్థం కాదు. కాబట్టి అలాంటి వాళ్ళందరి విషయాల్లో అనవసర జోక్యాలు వద్దు. ఎవరి కాపురాలను వాళ్ళే చక్కదిద్దుకుంటారు, ఎవరి భవిష్యత్తును వాళ్ళే చక్కదిద్దుకుంటారు అనే పందాలో మీరు ముందుకు వెళ్తే చాలా మంచిదన్నమాట. మొత్తం మీద ఈ కర్కాటక రాశి వారు అష్టమ శనికి సంబంధించిన ఆరాధన చేసుకోవడం మంచిదన్నమాట. అష్టమ శనికి సంబంధించిన శని ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఒకసారి నేను చదువుతాను. నీలాంజన సమభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తమ నమామి శనిశ్చరం. ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు కూడా ఒక 108 సార్లు, శనివారం శనివారం ఒక 1000 సార్లు చదివితే మాత్రం చాలా వరకు చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. లేదా రోజు నాకు కుదురుతుంది అనుకున్న వాళ్ళు 300 నుంచి 500 అలా కంటిన్యూ చేసుకుంటూ ఉంటే చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.